రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే September 6, 2025. Welcome to my channel. My channel మొక్కన్న రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 420 రూపాయలకు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250 దాకా అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ చూస్తే 250 నుంచి 300, 350, 360 దాకా అమ్మకాలు క్వాలిటీ. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇది పంగల్లో కొత్త మండి ఓపెన్ చేశారు. ఇది MSR mandi and STM mandi open చేశారు. అన్నదాతలందరూ టమాటాలు ఇక్కడ తీసుకురావాలని కోరుతున్నాము. పెద్దగా ఉంది, బాగా విశాలంగా వేశారు ఎంఎస్ఆర్ శేఖర్ రెడ్డి గారు. అందువల్ల కాయలు ఇక్కడ తీసుకురావాలని రైతులు కోరుతున్నాము. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. అలాగే ఇది వచ్చి కదిరి నుంచి వస్తే గోల్డెన్ వ్యాలీ కాలేజీ ముందర, ఇట్లా మదనపల్లి నుంచి వస్తే ఫ్లైఓవర్ ఎండ్ అయితేనే లెఫ్ట్ సైడ్ మండి.